నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నరేష్ అండి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను చేపల చెరువులో చేస్తాను.
హ్మ్. సార్, కూటమి ప్రభుత్వం యొక్క పది నెలల పదకొండు నెలల పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఎందుకంటే గత ప్రభుత్వం టైంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వడం తప్ప అభివృద్ధి చేయడం అనేది ఎక్కడ చేయలేదు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బాగుపడ్డాయి ముందు.
హ్మ్.
ఎందుకంటే ప్రయాణం సుఖమయ సుఖమయంగా ఉండాలంటే రోడ్లు బాగుండాలి.
హ్మ్.
మనం వెళ్ళిన సురక్షితంగా ఇంటికి తిరిగి రావడానికి రోడ్లు బాగుండాలి.
అవును.
అటువంటి రోడ్లని ఈరోజు చాలా నీట్గా వేయడం జరిగింది. అలాగే ఏలూరు చుట్టుపక్కల కానీ ఏలూరులోనే కానీ ఎక్కడైనా సరే ఇప్పుడు గోతులు లేని రోడ్లు చూడాలి అని చెప్పేసి అని ఏదైతే మన ఏలూరు ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైతే అనుకున్నారో అది ఈరోజు ఖచ్చితంగా చేశారని చెప్పేసి అని మేము చెప్తున్నాను. నేను
సార్, ఇంకొకటేంటంటే చంద్రపా ఆహ్, చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది. అదే కాకుండా జనసేనకి చంద్రబాబు నాయుడు ఏదైతే కూటమి ప్రభుత్వానికి పొత్తు పొసగట్లేదు అనే మాటలు, విమర్శలు జగన్ వైఎస్ ఆహ్, వైఎస్ పార్టీ పై నుంచి వస్తుంది. జగన్.
అది ఇప్పుడు ఏంటంటే అమ్మ పెట్టదో అడుక్కునేదో అన్నట్టు ఉన్నదండి మన ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగో అభివృద్ధి చేసింది లేదు. వాళ్ళు చేయాల్సిన ప్రజలకి ఏ విధంగా మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది అని చెప్పేసి అని చెప్పుకుని తిరుగుతున్నారు. ఆ ప్రజలకి నలభై శాతం ఓట్లు వేసిన ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు? ఎంతసేపు కూటమి ప్రభుత్వంలో గొడవలు ఏం జరుగుతున్నాయా, కూటమి ప్రభుత్వంలో చీలికలు జరుగుతున్నాయి, కూటమి ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు గొడవలు జరిగిపోయి రేపు పొద్దున్న ఇది అవుతుందని చెప్పేసి అని చెప్పడం తప్ప ప్రజలకి వీళ్ళు ప్రజల తరపున మాట్లాడడానికి అసెంబ్లీకి వచ్చి మాట్లాడే పరిస్థితులు ఉన్నారు ఈరోజు? అటువంటి విషయాలు ఏం చెప్పకుండా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విడదీసే ఆలోచన చేయడమే తప్ప వాళ్ళ సొంత మీడియా సాక్షి మీడియాలో ఎంతసేపు ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్యలో అంతర్గత గొడవలు జరుగుతున్నాయి ఇవన్నీ చెప్పడం తప్ప ఏం ఉపయోగపడే వార్త అయితే దాంట్లో తెలియట్లే. కానీ వీళ్ళు ఏంటంటే ప్రజలకు ఉపయోగపడే ఏం పనులు చేస్తే అది జనాలు కూడా హర్షిస్తారు. రేపొద్దున కాస్త దయతలిచి వీళ్ళకి అధికారం మళ్ళీ ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది. కానీ ఇలా చేస్తాం వల్ల అయితే ప్రజలు ఇంకా పూర్తిగా పడుకోబెట్టారు అని చెప్ప ఇంకేం వేరే చేసేది లేదు.
హ్మ్. అమరావతి పునఃప్రారంభమైంది. దానిపై మీ స్పందన ఏంటి సార్? అసలు ఎలా ఉందంటారు?
గత tenth class election tenth class పరీక్షల్లో మా పాప టెన్త్ క్లాస్ పరీక్షలు జరిగితే మా పాప ఒకటి అడిగింది, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి నాన్నగారు అని చెప్పి.
హ్మ్.
నేనే చెప్పడానికి భయపడ్డా. ఎందుకంటే అమరావతి అనేది ఒక పేరు పెట్టుకున్నాం. అది
అమరావతి పునఃప్రారంభమైంది సార్. దానిపై మీ స్పందన ఏంటి? అసలు ఎలా ఉండబోతుందంటారు?
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే అడగడానికి అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పడానికి మాకు కొంచెం సిగ్గు ఉండేది. ఏంటంటే మూడు రాజధానులు అన్నాడు, ఒకటేమో కర్నూలు అంటున్నాడు, ఒకటేమో అమరావతి అంటున్నాడు, ఒకటేమో వైజాగ్ అన్నారు. ఇంతకీ ఏది అనేది క్లారిటీ అనేది ఆ రోజు ఆ ప్రభుత్వం చెప్పలేదు. కానీ ఈరోజు ఏదో ఏ రోజైతే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అమరావతి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పేసి అని అన్నారో దానికి ఆ రోజు ప్రజలందరూ కూడా హర్షించారు. ఆయన చప్పట్లు కొట్టి ఆయనకి కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు ఆ రోజు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పూర్తిగా నాశనం చేయాలని చూశాడు. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి నిర్మాణం జరిగింది, రేపు పొద్దున్న ఆయన పేరు వచ్చేస్తుంది తప్ప మనకేం పేరు రాదు, మనం వైజాగ్ మార్చేద్దాం, అటు మార్చేద్దాం, ఇటు మార్చేద్దాం అని చెప్పి తికమక్కలు పెట్టేవారు. కానీ మళ్ళీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి కళాఖండిగా ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది టూ పాయింట్ ఓలో నిరూపించారు. మూడు నెలల్లో మూడు సంవత్సరాల్లో మళ్ళీ దీన్ని ప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి గారిని పిలిపిస్తామని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది.
పూర్తవుతుంది.
ఏ మాట అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి మాత్రమే మన రాజధానిగా ఉంటుంది.
ఇన్ని సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడు అమరావతి గురించి డిస్కషన్ తప్ప పూర్తి అవ్వడం అనేది లేదు అంటున్నారు, ఆరోపిస్తున్నారు జగన్ గారు.
ఎవరండి? జగన్.
ఆ, అసలు అవుతుందంటారా లేదంటారా? ఇంకోటి ఏంటంటే అమరావతికే సొమ్మంతా తీసుకెళ్ళి పెడుతున్నారు కానీ మిగతా ఏ ఊర్లు లేవా? అమరావతి ఎంతసేపు రాజధాని మాత్రమేనా అంటున్నారు.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని నిర్మాణం జరగాలంటే ముప్పై మూడు వేల ఎకరాలు కావాలని చెప్పేసి అని చెప్పి అడిగిన వ్యక్తి ఆయనే.
ఉమ్.
ఆ ముప్పై మూడు వేల ఎకరాలు దాన్ని కేటాయించి అక్కడున్న రైతులతో అందరితో మాట్లాడి వాళ్ళందరిని ఒప్పించి ఆ ముప్పై మూడు వేల ఎకరాలు కేటాయించి అప్పుడు దాన్ని అమరావతి కింద మన రా నామకరణం చేసి రాజధాని అని పెట్టినప్పుడు ఆ రోజు మేము ఓకే అన్నారు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన అమరావతి కాదు రాజధాని వైజాగ్ అని చెప్పినప్పుడు మరి ఆయన మాట అక్కడ ఉందండి.
అవునా
ఇది అంటే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. డెవలప్మెంట్ అవ్వాలంటే ముందు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలంటే రాజధాని ఉండాలి. రాజధాని ఉంటేనే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉపాధి కల్పిస్తుంది. వీళ్ళందరి వల్ల మనకి ఏంటంటే ట్యాక్స్లు అనేది మనకు వస్తాయి. ఆ ట్యాక్స్ అనేది వచ్చిన తర్వాత రాష్ట్రం అనేది డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు కేవలం డబ్బులు చెల్లుతూనే వెళ్ళిపోతూ ఉంటే, అప్పులు చేసి డబ్బులు చెల్లుతూ ఉంటే ఎంతకాలం నడుస్తుందండి? అప్పు చేసి అన్నం తింటూ కూర్చుంటే అది కాదు. మనకు ఆదాయం కావాలి, ఉపాధి రావాలి. ఉన్న యువత బయట రాష్ట్రాలకి బయట చోట్లకి వెళ్ళిపోయే పని లేకుండా మన రాష్ట్రంలోనే పనిచేసేలాగా ఇక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ దగ్గరలో అందుబాటులో ఉండే విధంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా ఈ అమరావతి రాజధాని పూర్తయిన తర్వాత పరిశ్రమలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రాష్ట్రానికి కొన్ని కొన్ని కంపెనీలు కూడా తీసుకురావడానికి ఓ పక్కన లోకేష్ గారు కానీ ఈ పక్కన చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కంపెనీలు కూడా ఈ రాజధాని అనేది పూర్తిగా అయిన తర్వాత, పూర్తి స్థాయిలో అయిన తర్వాత కంపల్సరీగా పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా చెందుద్ది.
సార్, మొన్న జరిగిన ఏదైతే అమరావతి మీటింగ్ ఉందో దానికి చంద్రబాబు గారే కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పక్షపాతం లేకుండా జగన్ గారిని ఇన్వైట్ చేశారు.
అవును,
ఆహ్వానం పంపించినప్పుడు ము- ఒక ప్రధానమంత్రి వస్తున్నారు అని తెలిసి కూడా రాకపోవడం ఏంటి? అసలు దానిపై మీ స్పందన, అభిప్రాయం ఏంటంటారు?
ఇప్పుడు నా ఇంట్లో పెళ్ళి అనుకున్నప్పుడు నా శత్రువునైనా సరే ఆహ్వానించడం నాది సాంప్రదాయం.
ఉమ్.
అది వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది అతని ఇష్టం, వ్యక్తిగతం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ప్రజల బాగోగు కోసం పెట్టిన రాజధాని. ప్రజల మంచి కోరుకునే ఏ నాయకుడైనా సరే, అవతల వాడు ఎంత తోడైనా సరే, ఎంత శత్రువు అయినా సరే ప్రజల కోసం మనం వెళ్ళాలి అనే ఆలోచనతో ఉండాలి. ఒకటి దేశ ప్రధాని మూడు సార్లు దేశ చరిత్రలో ప్రధానమంత్రిగా గెలిచిన వ్యక్తి ఎవరు లేరు. ఇది ఒక నరేంద్ర మోడీ గారు తప్పించి. అలాంటి వ్యక్తి ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి పునఃప్రారంభిస్తున్నారు అమరావతి రాజధాని అని చెప్పేసి అన్నప్పుడు ఆయన దగ్గర కనీసం నేను నేను ఒక ఉన్నానని చూపించుకోవడానికైనా రావాలి కదా, రారు. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేని పని జరుగుతుంది కాబట్టి, ఆయన ప్రజలకు బాగుపడ్డ ఇష్టం లేదు, ఆంధ్ర రాష్ట్రం బాగుపడ్డ ఇష్టం లేదు కాబట్టి ఆయన రావడానికి ఇష్టపడలేదు, అంతే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు చూస్తే ప్రతి ఒక్కరు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని ప్రపోజల్ పెట్టినప్పుడు దానికి ఓకే అని చెప్పాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని పక్కన పెట్టేసి మూడు రాజధానులు మూడు మొక్కలు అంటూ కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు పబ్బం గడిపి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారు. ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి నిన్న రీసెంట్గా అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ రోజున పునఃప్రారంభం జరిగితే దీనికి ఇన్వైట్ పంపారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన ప్రతి ఒక్కరికి ఆహ్వాన పత్రికలు పంపారు. దీంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్కి మాత్రం కాలేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈసారి వ్యవహరించిన తీరు అందరూ తప్పుపడతా ఉన్నారు. ఎందుకంటే నువ్వు రాజకీయాలు ఏదైనా చేసుకో, కానీ అమరావతి రాజధాని అనేది ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఒక ప్రాజెక్ట్. అది ఆ రాజధాని లేక రాష్ట్రం అల్లకల్లోలమైన విషయం అందరూ తెలిసిందే. గత ఐదు సంవత్సరాల్లో ఎంత దారుణ దారుణంగా అనుభవించాం ఒకసారి చూడండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అమరావతి స్టార్ట్ చేసి కొన్ని కట్టడాలు కూడా కట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తాం అయితే ఈ పార్టీ దానికి ఒక రూపురేఖలు వచ్చేయి, రాజధాని పట్ల ఒక చిత్తశుద్ధితో అందరూ పనిచేసినట్టు కనపడేది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కనీసం ఒక ఇటుక రాయి మొక్క కూడా పెట్టాల, ఒక సిమెంట్ బస్తా కూడా వేయలే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు చూడండి. పోనీ మూడు రాజధానులు వాటికి ఏమన్నా నీట్గా ఏమైనా చేసుకోగలిగారంటే అది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటూ కాలయాపన చేయడమే సరిపోయింది తప్ప ఉన్న రాజధాని కూడా సరిగ్గా నిర్మించలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అమరావతి పనులు సుమారు లక్ష కోట్ల రూపాయలు బయట సంబంధించిన ప్రాజెక్టులు ఈ రోజున శంకుస్థాపనలు జరిగాయి. రానున్న రోజుల్లో ఖచ్చితంగా అమరావతి రూపురేఖలు మారబోతా ఉన్నాయి. ముఖ్యంగా అమరావతి కనుక ఏర్పడితే పెట్టుబడిదారులు ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి ఒక కనపడుద్ది, ఒక బేస్మెంట్ లాగా కనపడుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. ఇక్కడ కనుక పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా మనకి ఒక రూపాయి ఇన్వెస్ట్ వస్తుంది. మనకు రూపాయి వస్తే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినందుకు మనకి లాభాలు ఉంటాయి. అట్ the same time ఇక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులకి ఉపాధి అవకాశం కల్పించినట్టుంటుందని చెప్పి పక్కాగా ఒక ప్రణాళికతో రాజధాని అనేది నిర్మించడం జరుగుతూ ఉంది. ఈరోజున రాజధాని కట్టడం ఒక చంద్రబాబు నాయుడు గారికే కాదు, యావత్ రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేది. ఏదో చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికి ఉపయోగపడేది, జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడదన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించే తీరు చూస్తుంటే అలాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సరే పక్కన పెట్టేస్తారు అంతే. ఎందుకంటే ఇక్కడ అమరావతి రాజధాని కనుక పూర్తయింది అనుకో ఏమవుద్దంటే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందుగానే అబ్బెబ్బే రాజధాని విషయంలో నేను ఏమి నాకు అవసరంలా, నేను తర్వాత ఆలోచిస్తా, తర్వాత చూద్దాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి చేతులు పక్కా పెట్టేశారు. ఈ రోజున అమరావతి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా గతంలో కాస్త పనులు వేగవంతం చేస్తే ఈరోజున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండదు, ఇంకా రూపురేఖలు మారాయి. జగన్మోహన్ రెడ్డి చేజేతులారా తన యొక్క క్రెడిబిలిటీని పోగొట్టుకున్నాడు. ఈరోజు నిజంగా అక్కడికి వెళ్ళి కనుక వెళ్తామైతే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దానికి సంబంధించి దానికి అటెండ్ అయితే ఆయన పరిస్థితి వేరేలా ఉండేది. అసెంబ్లీకి ఎలాగో వెళ్ళరు, అసెంబ్లీకి వెళ్ళమంటే నాకు ప్రతిపక్షం ఇస్తేనే వెళ్తా లేకపోతే వెళ్ళని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున కనీసం ఈ అమరావతి పట్ల చిత్తశుద్ధి వ్యవహరించి ప్రజల కోసం వెళ్తున్నా చెప్పి ఆలోచించి వెళ్తామైతే ఆ క్రెడిబిలిటీ పెరిగేది, ఆయనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండేది. అలాంటి చేజేతులో నాశనం చేసుకున్నారు. సో ఎప్పటికైనా ప్రజలకు ఉపయోగపడేదానికైనా కనీసం అటెండ్ అవ్వాలి, లేదంటే ప్రశాంతంగా కూర్చుని తప్ప బురద జల్లే రాజకీయాలు శివరాజకీయాలు మాత్రం.